తెలుగుదేశం పార్టీ ఏ పని చేసినా కూడా ఓ మంచి స్క్రిప్ట్, స్క్రీన్ ప్లే బ్రహ్మాండంగా ఉంటుంది. దాంతో తాము చేసిన చిన్న పనికి కూడా పెద్ద ఎత్తున ప్రచారం పొందగలుగుతారు, లేదా ఇతరులు చేసిన పని కూడా తామే చేశామని నమ్మించగలుగుతారు. అంత పెద్ద వ్యవస్థ తెలుగుదేశం పార్టీకి ఉంది. అందుకు దానికి మీడియా సపోర్ట్ ఉంది. ఒక మంచి ఐడియా వేసి ఆ ఐడియాని మీడియాలో పెట్టగానే ప్రజల్లోకి పెద్ద ఎత్తున వీళ్ళే ఆ పని చేశారు అన్న క్రెడిట్ కూడా వస్తుంది. అందుకు తగ్గట్టు కూడా వీళ్ళు బిహేవ్ చేస్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కట్టించిన స్కూల్స్ అద్భుతంగా ఉన్నాయి. ఆ స్కూల్స్లో డిజిటల్ డిస్ప్లేలు ఇవన్నీ కూడా ఉన్నాయి. మొన్న చంద్రబాబు నాయుడును లోకేష్ వెళ్ళి అక్కడ లోకేష్ని కూర్చోబెట్టి చంద్రబాబు నాయుడు పిల్లలకు పాఠాలు చెప్పాడు. అక్కడ వీళ్ళు అంతకన్నా ఏం చేయలే. కానీ ఆ ఫోటో అనేది చాలా విలువైంది. ఆ ఫోటోను చూపించే చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో, చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్న రాష్ట్రంలో స్కూళ్ళు ఎంత అద్భుతంగా ఉన్నాయి, ఆయన అద్భుతంగా తీర్చిదిద్దాడని ఒక అభిప్రాయం ప్రజల్లోకి తీసుకెళ్ళడం సులువు అవుతుంది. కనీసం తను కట్టించిన స్కూల్లో నిలబడి ఒకసారి కూడా జగన్మోహన్ రెడ్డి ఈ స్కూల్ నేను కట్టించాను చూసారా బాగుందని చెప్పి ఒక మీడియాని కూడా పిలిచి చెప్పలా. జగన్మోహన్ రెడ్డి తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. కానీ చేసిన పనిని చెప్పుకొని ఆ డప్పు కొట్టుకోవడం అనేది చాలా అత్యవసరమైన పరిస్థితి ఈ రోజుల్లో. సో ఇప్పుడు ఋషికొండ భవనాలు 400 కోట్ల రూపాయలు పెట్టి ప్రభుత్వ ఆఫీసుల కోసం అద్భుతంగా కట్టాడు జగన్మోహన్ రెడ్డి. అందులో సకల సౌకర్యాలు ఉన్నాయి. అయితే దాని ఇమేజ్ జగన్మోహన్ రెడ్డి రాకుండా ఉండటం కోసం అతను అధికారంలో ఉన్నప్పుడే వీళ్ళు అది జగన్ ప్యాలెస్ అని పేరు పెట్టి జగన్మోహన్ రెడ్డి ప్రజాధనంతో తన ప్యాలెస్ని కట్టుకుంటున్నాడని ప్రచారం చేయగలిగారు. యాక్చువల్గా అది ప్రభుత్వ భవనం. ప్రభుత్వ భవనానికి ఎక్కువ ఖర్చు పెట్టారా తక్కువ ఖర్చు పెట్టారా అన్నది అక్కడ విషయమే కాదు. ఎక్కువ ఖర్చు పెడితే జగన్మోహన్ రెడ్డికి ఏం రాదు, అది ఆఫీసర్లకి అధికారులకే సౌకర్యంగా ఉంటుంది. కానీ అది జగన్ ప్యాలెస్, డబ్బు వృధా చేశాడని చెప్పి వీళ్ళు ప్రచారం చేయగలిగారు. కానీ తర్వాత అదేంటి, అది చాలా అత్యుత్తమమైన భవనం, 400 కోట్ల రూపాయలతో సకల సౌకర్యాలతో ఉంది. దాన్ని ప్రభుత్వ ఆఫీసులు చక్కగా వాడుకోవచ్చు. కానీ వీళ్ళు అధికారంలోకి వచ్చినాక దాన్ని అలా వాడుకోవచ్చు అని చెప్పి అక్కడ కొన్ని ఆఫీసులు పెడితే ఆ విషయం బయటకు వస్తుంది. ఇంత అద్భుతంగా జగన్మోహన్ రెడ్డి ఇది కట్టాడా అని చెప్పి అతని పేరు వస్తుంది. కనుక దాన్ని దాచేయాలి. చాలా కాలం దాన్ని పెండింగ్లో పెట్టారు వీళ్ళు అధికారంలో వచ్చిన దగ్గర నుంచి. అనేక సార్లు మంత్రివర్గంలో దాని గురించి ఎలా వాడుకోవాలని చెప్పి ప్రస్తావిస్తూ కూడా రకరకాలుగా ఆలోచన చేశారు. కానీ దాన్ని ముందుకెళ్ళాల. ఏదైనా దాన్ని పరిశీలించడానికి ఒక మంత్రుల కమిటీ వేస్తే ఆ కమిటీ వెళ్ళినప్పుడు మీడియా వస్తుంది. మీడియా మొత్తం అది చూసేసి అరే ఇంత అద్భుతమైన భవనం కట్టాడా అతను, ఎందుకు ఇంతకాలం నుంచి ఇది మూల పెట్టారు అంటారేమోనని వాళ్ళు ఇప్పటిదాకా కూడా ఆగారు. ఇప్పుడు తప్పలేదు. ఇప్పుడు అది ఎలా ఉపయోగించుకోవాలని చెప్పేసి మంత్రులతో కమిటీ వేశారు. ఆ కమిటీలో కందుల దుర్గేషు, పయ్యావుల కేశవ్, మరో మంత్రి, మొత్తం ముగ్గురు మంత్రులతో కమిటీ వేశారు.
ఆ కమిటీ వేసిన సందర్భంగా ముందు దాన్ని జగన్మోహన్ రెడ్డి సరిగా కట్టలేదు అని డీఫేమ్ చేయాలి. అంటే మనం ఏదైనా ఒక కుక్కను చంపాలంటే ముందు దాన్ని పిచ్చి కుక్క అని పేరు పెట్టాలి. పేరు పెట్టేసి ఒక నలుగురిని కరిచింది అని వాళ్ళ దగ్గర అక్కడ రక్తం చూపించి ఆ తర్వాత దాన్ని చంపేస్తే ప్రజలంతా కూడా ఏం పట్టించుకోరు. ఎందుకంటే పిచ్చి కుక్కను చంపి అందరికీ మేలు చేశారు అనుకుంటారు. యాక్చువల్గా అది మంచి కుక్క అయినప్పటికీ. అలాగే ఇప్పుడు ఆ భవనం అవినీతిమయం, సరిగా కట్టలేదు అని చూపించడానికి వీళ్ళే ఆ భవనం యొక్క సీలింగ్ని కొంచెం పడగొట్టి, ఆ పడగొట్టిన దానికి రోజంతా pawankalyan వెళ్ళి, కందుల దుర్గేషు, ఈ మంత్రివర్గం సభ్యులంతా కూడా వెళ్ళి పరిశీలించి, అయ్యో ఊరికే పెచ్చులు ఊడిపోతుంది, సరిగా నిర్మాణం కట్టలేదని ప్రజల్లోకి మెసేజ్ పంపించి ఆ భవనాన్ని వీళ్ళకి కావలసిన వారికి అతి తక్కువ చౌక రేట్లకి ప్రైవేట్ వాళ్ళకి అప్పగించాలనే ప్రయత్నం జరుగుతుంది అనేది వినిపిస్తున్న సమాచారం. అంటే ఏ స్టార్ హోటల్కు అట్లాంటి వాళ్ళకు, వాళ్ళకి తెలిసిన వాళ్ళకి మొన్ననే ఎకరం 99 పైసలకి ఇచ్చారు కదా, ఆ తరహాలో దీన్ని ఇచ్చేయాలి, ఇచ్చేసి వీళ్ళు పెద్ద ఎత్తున వాటాలో ఏదో తీసుకోవాలన్నదే ఆలోచన. అందుకోసమే ముందు ఆ భవనం అనేది పనికిరానిది, పెచ్చులు ఊడిపోతున్నాయి అని ప్రచారం చేశారు. ఆ ప్రచార పాఠానికి pawankalyan సహకరించాడు. pawankalyan కూడా వెళ్ళి ఆ పెచ్చులు ఊడిపోయిన దాని కింద నిలబడి, దూరంగా వస్తున్న గార్డులు కూడా పక్కన పక్కన వెళ్ళాలని ఆయనే దాని కింద నిలబడి వాళ్ళని పక్కకి వెళ్ళండి అంటున్నాడు. సో ఇదంతా ఒక నాటకాన్ని రక్తి కట్టించి ఆ భవనం పనికిరానిదని తేల్చి, ఆ తర్వాత దీన్ని ఎందుకు ఉపయోగం లేకుండా ఉంది, అందుకని అతి తక్కువ ధరకి ఏ ప్రైవేట్ వాడికి ఇస్తున్నాము అని చెప్పి ఇచ్చేసి వీళ్ళు లబ్ధి పొందుతారు. కనుక వీళ్ళు ఏం చేసినా కూడా చక్కటి స్క్రిప్ట్ ఉంటుంది, దానికి తగ్గ స్క్రీన్ ప్లే ఉంటుంది. అది ప్రజల్లోకి ఏమాత్రం తప్పు లేకుండా కరెక్ట్ పిక్చర్ వెళ్ళిపోతుంది అనమాట. ఇది జగన్మోహన్ రెడ్డికి చేతకాని వ్యవహారం.